శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో 73, 74 ఈ రెండు శ్లోకాలు చదువుకుని వాటిలో ఉండేటువంటి అర్థం తెలుసుకుందాము. ముందుగా ఈ రెండు శ్లోకాలను పఠనం చేసుకుందాం. కామ్యా కామ కళారూప కదంబ కుసుమ ప్రియా కళ్యాణి జగతి కంద కరుణారససాగర కళావతి కళాలాప కాంత కాదంబరీ ప్రియా వరదా వామనయన వారుణీ మద విహ్వల. ఈ రెండు శ్లోకాల్లో కామకళా స్వరూపాన్ని వివరిస్తూ ఉన్నారు. ఇది కూడా ఒక విద్య, తల్లి యొక్క తత్వాన్ని తెలిపేటువంటిది కామకళా విద్య. 321వ నామం కామ్య. ఈ 321వ నామం నుంచి 330 దాకా, అంటే కాదంబరి ప్రియ అంతవరకు వీటిని కామకళా నామాలు అని చెప్పి నేను అంటారు. వీటి విశేషాలు తెలుసుకుందాము పండితుల అనుగ్రహంతో. మొదటి నామం ఈ శ్లోకంలో కామ్య. కామ్య అంటే అందరి చేత కూడా కామించబడేటువంటి తల్లి, కోరబడేటువంటి తల్లి. జగన్మాత సర్వార్థ సిద్ధి ప్రదాయిని, అన్నింటినీ కూడా తీర్చేటువంటి తల్లి కాబట్టి చాలా సులభంగా అందుకని అందరూ కూడా తల్లిని ఉపాసిస్తారు, కోరుకుంటారు. సాధారణంగా లోకంలో ఇహపర సాధనాలు అని చెప్పి నేను ఒక మాట వింటూ ఉంటాం. ఇహ సంబంధమైనటువంటి కోరికలు ఉంటాయి, కొంతమందికి పర సంబంధమైనటువంటి కోరికలు ఉంటాయి. పురుషార్థాలు 4 అని చెప్పి చెప్పుకున్నాం కదా. ఇందులో అర్ధకామాలు రెండు కూడా ఇహలోక సంబంధమైనటువంటివి. అంటే ఇవి మనం ఈ భూమి మీద చక్కగా సుఖంగా నివసించటానికి కావలసినటువంటివి అర్ధకామాలు. ధర్మ మోక్షాలు రెండు కూడా పర సంబంధమైనటువంటి కోరికలను తీర్చేటువంటివి. అయితే నాలుగింటికి కూడా ధర్మంతోనే అర్థ సంపాదన, ధర్మంతోనే కామ సంపాదన గనక ముడి వేసుకున్నట్లయితే మోక్షం అనేటువంటిది లభ్యమవుతుంది అని కూడా మనం చెప్పుకున్నాము. ఇక్కడ ఇహపర సాధనకి ఉపయోగించేటువంటి కోరికలన్నింటినీ కూడా తీర్చేటువంటి తల్లి కాబట్టి ఆమె కామ్య, అందరి చేత కూడా కామింపబడుతూ ఉండేటువంటి తల్లి అని చెప్పి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. తర్వాతి నామం కామకళ. భక్తుల కోరికలన్నింటినీ కూడా చాలా అవలీలగా తీరుస్తూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి కామకళ. ఆమె కళాస్వరూపిణి. ఇందులో ఎన్ని కళలు ఉన్నాయి? వృత్తి కళలు, దేవతా కళలు, విద్యా కళలు, షోడశ కళలు. వీటిని అన్నింటినీ కూడా కలిగినటువంటి తల్లి కాబట్టి ఆమె కామకళ అనేటువంటి కళారూపంతో సర్వ కళల సమాహార రూపిణిగా తల్లిని ఇక్కడ మనం భావించాలన్నమాట. మనుషులందరికీ కూడా సాధారణంగా అనేకానేక కోరికలు మనసులో ఉంటాయి. కోరిక లేకుండా ఎవడూ ఉండడు. చివరికి మోక్షం కావాలి అనుకోవటం కూడా అది ఒక కోరికే. ఒక మంచి పుస్తకం చదవాలి అనేటువంటిది కూడా ఒక మంచి కోరికే, అది కూడా కోరికే కదా. లేకపోతే పరమేశ్వరి తత్వాన్ని తెలుసుకోవాలి అనేటువంటిది కూడా కోరికే. కొన్ని విపరీతమైనటువంటి కోరికలు కూడా కొంతమందికి కలుగుతూ ఉంటాయి, అవి ధర్మ విరుద్ధమైనటువంటి కోరికలు. ఇవన్నీ కూడా ఎలా వస్తూ ఉంటాయి అంటే మనిషికి పూర్వపూర్వ వాసనలను బట్టి పూర్వజన్మల నుంచి మోసుకుని వస్తూ ఉండేటువంటి సూక్ష్మ శరీరాన్ని ధరించినటువంటి జీవుడు ఏదో ఒక ఉపాధిని పొంది మరుసటి జన్మను పొందుతూ ఉంటాడు. కాబట్టి వాటిని బట్టే మనకి ఈ జన్మలో కూడా కోరికలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. ఎన్ని రకాలుగా ఉంటాయి అంటే అసలు అనంతం అని చెప్పి చెప్పుకోవచ్చు కూడా. ఒక రకంగా చెప్పాలి అంటే తాత్కాలికంగా ఉండేటువంటి కష్టాలు పోవాలి అని చెప్పి అనుకోవటమేమో ఇది ఒక కోరిక, ఇది ఒక కామము. అసలు జీవించి ఉన్నంత వరకు కూడా ఏ కష్టము రాకూడదు అనుకోవటం కూడా ఇది కూడా ఒక కోరికే. రాబోయేటువంటి జన్మ ఉత్తమ జన్మ రావాలి, పరమాత్మ పాదపద్మాల మీద మనకి భక్తి కలిగి ఉండాలి అనుకోవటం కూడా ఒక కోరికే కదా. మనకి కలుగుతూ ఉండేటువంటి కోరికలను బట్టి కూడా ఈ స్థాయి నిర్ణయం అనేటువంటిది చేశారు. ఇది ఉత్తమము, మధ్యమము, అధమము, ఉత్తమోత్తమము, ఈ విధంగా కూడా మనం నిర్ణయించుకోవచ్చు. దీన్ని బట్టి ఎటువంటి కోరికలు మనం కోరుకోవాలి భగవంతుని అని కూడా మన బుద్ధి వివేచనను బట్టి మనం నిర్ణయించుకోవచ్చు అన్నమాట. కామ్య కామకళారూప, పరమేశ్వరుని విభూతికి కూడా కామకళ అని చెప్పిన పేరు ఉన్నదండి. అంటే అసలు ఈ జగత్తును సృష్టించాలి అని చెప్పి అనుకోవటం కూడా ఒక కోరికే కదా పరమేశ్వరుడికి. ఆ విధమైనటువంటి కోరిక ఇచ్ఛాశక్తి ద్వారా బయటపడుతూ ఉంటుంది కాబట్టి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి ఇవన్నీ కూడా తల్లి స్వరూపాలు కదా. ఆ మాయాశక్తి స్వరూపిణి కాబట్టి ఈమె కామ్య కామకళారూప, అందరి చేత కూడా కామించబడేటువంటి తల్లి, అనేకానేక కళల సమాహార స్వరూపంగా తల్లి భాసిల్లుతూ ఉన్నది. అందుకని కామ్య కామకళారూప అనేటువంటి నామాలతో తల్లి కీర్తనీయురాలవుతూ ఉన్నది. కదంబ కుసుమప్రియ తర్వాతి నామం. kadamba vrukshalu అంటే తల్లికి చాలా ప్రీతి అట. వీటినే నీప వృక్షాలని అంటారు, కడిమి చెట్లు అని కూడా అంటారు. ఇవి కూడా చాలా రకాలు ఉన్నాయి. ఈ కదంబ వృక్షాల్లో కూడా ధారా కదంబ, భూమి కదంబ, ధూళి కదంబ, రాజధూళి కదంబ, రాజకదంబ అనేటువంటి 5 రకాలు ఉన్నాయట. ఇందులో ఈ రాజకదంబము అనేటువంటిది చాలా పెద్ద వృక్షము. రాజకదంబము చాలా పెద్ద వృక్షము. వర్షాకాలంలో బాగా అమితంగా పూలు పూస్తూ ఉంటుంది. ఈ పూల నుంచి కూడా ఒక తీయని రసం కారుతూ ఉంటుంది, మధువు అని చెప్పి అనుకుందాం.
ఆ రసాన్ని ఇష్టపడుతుంది తల్లి. కదంబ కుసుమ ప్రియ, కదంబ కుసుమాలు అన్నా కూడా ఇష్టమే. ఈ కదంబ కుసుమాలు చాలా తీయగా ఉంటాయి. ఇవి శరీర తాపాన్ని కూడా హరించి వేస్తాయట, విషాన్ని కూడా తగ్గిస్తాయట. వాతపిత్త కఫాలు అని చెప్పినని మూడింటిని కూడా సమానంగా ఉంచేటువంటి స్థితి ఆ కదంబ పుష్పాలకు ఉన్నది అని చెప్పి ఇక్కడ శాస్త్రకారులు మనకి చెప్తూ ఉన్నారు. ఇటువంటి కదంబ కుసుమాలని తల్లి అమితంగా ఇష్టపడుతూ ఉంటుంది. కామ్య కామకళారూప కదంబ కుసుమ ప్రియ. తర్వాతి నామాలు కళ్యాణి జగతీ కంద. కళ్యాణ స్వరూపురాలు తల్లి కళ్యాణి, నిత్య కళ్యాణి, మంగళ స్వరూపం కలిగినటువంటిది, మధురమైనటువంటి వాక్కులు మాట్లాడేటువంటిది, అందరికీ కూడా సర్వమంగళాలని కూడా అనుగ్రహించేటువంటి తల్లి. అందుకని తల్లి ఎప్పుడు కూడా నిత్య కళ్యాణ స్వరూపిణిగానే ఉంటుంది. అందుకని కళ్యాణి జగతీ కంద. కందము అంటే ఏంటి? మూలము, వేరు, ఇవన్నీ కూడా చెప్పుకోవచ్చు. జగత్తు మొత్తానికి కూడా తల్లి వేరుగా ఉంటుంది. ఒక పెద్ద మహావృక్షం ఉన్నా కూడా ఆ వృక్షం దేని మీద ఆధారపడి ఉంటుంది? పైకి కనపడవచ్చు వృక్షం అంతా కూడా, కానీ లోపల దాని వేళ్ళు ఉంటాయి కదా, ఆ వేళ్ల మీదనే ఆధారపడి ఆ వృక్షం అంతా ఉంటుంది. అందుకని ఈ జగత్తు మొత్తము కూడా, విశ్వరూపమైనటువంటి జగత్తు మొత్తము కూడా విశ్వం కనపడుతూ ఉంటుంది మనకి, కానీ ఆ విశ్వాన్ని సృష్టి చేసినటువంటి తల్లి వేరు రూపంలో అదృశ్యంగా ఉంటుంది. నామరూపాత్మకమైనటువంటి జగత్తు మొత్తము కూడా పైకి కనిపించేటువంటి కార్యరూపంలో ఉండేటువంటి జగత్తు. కారణం చాలా గొప్పదండి. కార్యకారణ సిద్ధాంతమే కదా ప్రతిదీ కూడా. అందుకని కారణరూపమైనటువంటిదేమో తల్లి, కార్యరూపంలో మనకు కనిపిస్తూ ఉండేటువంటిదేమో జగత్తు. కాబట్టి ఈ జగత్తుకు మూలమైనటువంటిది, మూల కందమైనటువంటిది ఈ పరమేశ్వరి. పరమేశ్వరుని గనక ఆరాధించినట్లయితే జగత్తును మొత్తాన్ని కూడా ఆరాధించినట్లే. ఈ సూక్ష్మం అనేటువంటిది బాగా గ్రహించినటువంటి వాడు అన్నమాచార్యుల వారు. ఆయన కూడా ఒక మంచి పాట రాస్తూ, కీర్తన రాస్తూ, ఎవరైనా పూలు పళ్ళు కావాలి అంటే చెట్టు మొదట్లో నీళ్లు పోయాలి కానీ పోయి కొమ్మలకి నీళ్లు పోయారు కదా. ఈ భావాన్ని అన్నమాచార్యుల వారు వివరిస్తూ, మొదలుండ కొనలకు మోచి నీళ్లు మోయనేల, ఎదలో నీ ఉండగా ఇతరములేలా. మొదలుండ కొనలకు మోచి నీళ్లు మోయనేల, ఎదలో నీ ఉండగా ఇతరములేలా.
అని చక్కని సంకీర్తన అన్నమాచార్యుల వారు కూడా రాసుకుంటూ వస్తారనమాట. అటువంటి తల్లి కరుణారస సాగర, కరుణ రసానికి సాగరం లాంటిది, చాలా కరుణాంతరంగా అయినటువంటిది. సాగరానికి ఏ విధంగా అంతం ఉండదో తల్లి యొక్క కరుణకి కూడా అదే విధంగా అంతం అనేటువంటిది ఉండదు. ఇంతవరకు ఇది 73వ శ్లోకము. 74వ శ్లోకంలో కళావతి కళారూప కాంత కాదంబరి ప్రియ. ఇంతవరకు కకారంతోనే వస్తున్నాయండి ఈ నామాలన్నీ కూడా. కామకళ నామాలు ఇవన్నీ కూడా తల్లిని ఉపాసించేటువంటి నామాలు, తల్లి తత్వాన్ని రూపాన్ని కూడా తెలిపేటువంటి నామాలు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. కళావతి చతుషష్టి కళారూపిణి తల్లి. చతుషష్టి కళలు అంటే ఎన్ని? 64 కళలు. ఈ 64 కళలే కాకుండా తల్లిలో సూర్యకళలు, చంద్రకళలు, అగ్ని కళలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. వీటన్నిటి సమాహార స్వరూపమే తల్లి. ఇవి స్థూలంగా తెలుసుకుందాం ఎన్ని ఉంటాయో మొత్తం. అగ్ని కళలు 10, సూర్యకళలు 12, చంద్రకళలు 16, బ్రహ్మకళలు 10, విష్ణు కళలు 10, రుద్రకళలు 10, ఈశ్వర కళలు 4, సదాశివ కళలు 16. ఈ కళలన్నీ కలిగి ఉన్నటువంటి తల్లి కాబట్టి, పరమేశ్వరి కాబట్టి ఆమె కళావతి అనేటువంటి నామంతో ప్రసిద్ధమవుతూ ఉన్నది. ఇంతేకాక వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా విద్యా కళలు. ఇన్ని సమాహార కళలన్నీ కూడా తల్లి స్వరూపమై అలరారుతూ ఉన్నాయి కాబట్టి తల్లి కళావతి. ప్రశ్నోపనిషత్తులో పిప్పలాద మహర్షి 16 కళల గురించి చెప్తాడు. షోడశ కళా ప్రపూర్ణుడు అని చెప్పి తల్లి షోడశ కళాపూర్ణ అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ షోడశ కళలు అంటే ఏమిటి అని చెప్పి నేను అడిగితే ఆయన చెప్తూ ఉన్నారు చూడండి. ప్రాణము, శ్రద్ధ, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి, ఇంద్రియాలు, మనస్సు, అన్నము, బలము, తపస్సు, వేదమంత్రాలు, కర్మలు, లోకాలు, ప్రాణుల పేర్లు, ఇవన్నీ కలిపి మొత్తము షోడశ కళలు, 16 కళలు అన్నమాట. కళాలాప కాంత కాదంబరి ప్రియ. ఇటువంటి కళాలాప, ఆలాపములంటే ఏంటి? మాటలు. ఇటువంటి కళలే తల్లి ఎప్పుడూ కూడా తన నుండి వాక్కులుగా బయటికి వస్తూ ఉన్నాయి కాబట్టి ఆమె కళాలాప. కాంత, కాంత అంటే కమనీయమైనటువంటి రూపము కలిగినటువంటి తల్లి. కాదంబరి ప్రియ, ఇంతకుముందు మనం చెప్పుకున్నామే, కాదంబరి అంటే ఆ kadamba vrukshalu నుంచి వచ్చినటువంటి పువ్వుల యొక్క రసాన్ని ఇష్టపడేటువంటి తల్లి. ఇంతవరకు 321 నుంచి కాదంబరి ప్రియ అనేటువంటి దాకా 330 నామాలు ఇంతవరకు కూడా కకారంతోనే వస్తున్నాయి చూడండి ఈ నామాలన్నీ కూడా. అంటే ఒక్కొక్క అక్షరానికి కూడా చాలా ప్రాధాన్యం ఉంటుంది. కకారం కామరూపంచ విషభుర్బ్రహ్మబీజకం.
కకారము కామరూపమైనటువంటిది, బ్రహ్మ బీజాక్షరము కకారం అనేటువంటిది. 74వ శ్లోకంలోనే రెండవ పాదం నుంచి వకారంతో మొదలవుతాయండి నామాలు ఇవన్నీ కూడా. వరద వామనయన వారుణి మద విహ్వల తర్వాతి శ్లోకంతో కూడా సమన్వయం అవుతాయి ఇవన్నీ కూడా. ఇది పరమేశ్వరి తత్వాన్ని గురించి, పరమేశ్వరి విద్యను గురించి చెప్పేటువంటి నామాలు. ఇది 331 వరద అనేటువంటి నామం. 331వ నామం నుంచి 340 దాకా ఉండేటువంటి నామాలన్నీ కూడా వకార బీజాక్షరంతోనే జరుగుతూ ఉంటాయి. ఇంతవరకు కూడా ఇవన్నీ అమృత ప్రధానమైనటువంటి నామాలు. వాటిని గురించి వివరించుకుందాం. ముందుగా 74వ శ్లోకంలో ఉండేటువంటి నామాలు తెలుసుకుందాము. వరద అంటే తల్లి భక్తులందరికీ కూడా అన్ని వరాలను కూడా ప్రసాదించేటువంటి తల్లి, ఇష్టకామ్యార్థ ప్రాప్తిని సిద్ధింపచేసేటువంటి తల్లి. అందుకని ఆమె వరద. వామనయన, వామనయన అంటే చక్కని అందమైనటువంటి నేత్రములు కలిగినటువంటి తల్లి, వామాక్షి అని పేరు. ఎన్ని పేర్లు ఉన్నాయండి తల్లికి! మీనాక్షి, కామాక్షి, వామాక్షి, ఇటువంటి పేర్లన్నీ కూడా ఉన్నాయి. అంటే అంత అందమైనటువంటి చూపులతో కామాక్షి అంటే తల్లు భక్తుల యొక్క కామ్యములనన్నింటినీ కూడా సిద్ధింపచేసేటువంటి తల్లి. మీనాక్షి అంటే మీనములలాగా నిత్యము చెలిస్తూ విశ్వాన్ని మొత్తాన్ని కూడా చూస్తూ ఉండేటువంటి తల్లి. ఈ విధంగా అనేక అనేక సార్థకమైనటువంటి నామధేయాలన్నీ కూడా ఏర్పడ్డాయి తల్లికి. వారుణి మదవిహ్వల. వారుణి అంటే వరుణ సంబంధమైనటువంటిది, జల సంబంధమైనటువంటిది, రసస్వరూపమైనటువంటిది. ఇది ఒక అర్థము. పడమటి దిక్కుకు కూడా వారుణి అని చెప్పిన పేరు ఉన్నది. ఇంతేకాక ఖర్జూరపు పండ్ల రసానికి కూడా వారుణి అని చెప్పి పేరు ఉన్నది. వారుణి విద్య అంటే బ్రహ్మ విద్యకు కూడా పేరు ఉన్నది అని చెప్పి ఇక్కడ శాస్త్రకారులు చెప్తూ ఉన్నారు. ఇంతవరకు 73, 74 ఈ రెండు శ్లోకాలకి మనం అర్థం తెలుసుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలు చదువుకుందాం. కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియా కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంత కాదంబరీ ప్రియా వరదా వామనయన వారుణి మద విహ్వల. తర్వాతి నామాలు మళ్ళీ తర్వాత వచ్చేటువంటి రెండు శ్లోకాల్లో తెలుసుకుందాము పరమేశ్వరి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.